Welcome to Mega9TV. నేను మీ జనని. RRR సినిమాతో ఎన్టీఆర్, చరణ్ ఇద్దరు గ్లోబల్ రేంజ్ లో సక్సెస్ సాధించారు. ఊహించని విధంగా బాలీవుడ్ లోనే కాదు, హాలీవుడ్ లో కూడా క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఈ క్రేజ్ కు తగ్గట్టుగానే పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. అయితే RRR తర్వాత ఎన్టీఆర్ Buchibabu తో సినిమా చేయాలి, దాదాపు ఫిక్స్ అంటూ ప్రచారం జరిగింది. కానీ ఎన్టీఆర్ ఎందుకనో కథ నచ్చినా ధైర్యం చేయలేకపోయారు. కొరటాలతో దేవర సినిమా చేశారు. ఎన్టీఆర్ కోసం రాసుకున్న కథను చరణ్ కు చెప్పాడు Buchibabu. కథ నచ్చి నేను చేస్తాను అన్నాడు చరణ్. మాట ఇచ్చినట్టుగానే Buchibabu తో చరణ్ మూవీ చేస్తున్నాడు. ఇంతకీ ఎన్టీఆర్ నిర్ణయం సరైనదా, చరణ్ నిర్ణయం సరైనదా? Let's watch. ఉప్పెన సినిమాతో తొలి ప్రయత్నంలోనే సంచలన విజయం సాధించాడు Buchibabu. విభిన్న ప్రేమ కథా చిత్రంగా రూపొందిన ఈ సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. దీంతో Buchibabu తో సినిమా చేయాలని స్టార్ హీరోలు, స్టార్ ప్రొడ్యూసర్స్ ఇంట్రెస్ట్ చూపించారు. కానీ Buchibabu మాత్రం ఎన్టీఆర్ తోనే సినిమా చేయాలని ఓ స్టోరీ రెడీ చేసుకున్నాడు. కథ బాగానే ఉందని చెప్పిన ఎన్టీఆర్ ఎందుకనో చెయ్యలేనని చెప్పేశాడు. అదే కథను చరణ్ కు చెప్పడం, ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఫస్ట్ షెడ్యూల్ కూడా కంప్లీట్ అయ్యింది. చరణ్ కు తగ్గట్టుగా కథలో మార్పులు చేర్పులు చేశాడట Buchibabu. ఈ కథను Buchibabu సరిగా హ్యాండిల్ చేయలేడు అనుకున్నాడో ఏమో కానీ నో చెప్పాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ నో చెప్పిన కథకు చరణ్ ఓకే చెప్పడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. Buchibabu వెనకాల సుకుమార్ ఉన్నాడని చరణ్ ధైర్యం చేశాడో ఏమో కానీ ఇది ఇండస్ట్రీలో ఆసక్తికరంగా మారింది. సంక్రాంతికి గేమ్ చేంజర్ అంటూ వచ్చి నిరాశపరిచిన చరణ్ ఈసారి దసరాకి రావాలి అనుకుంటున్నాడు. సో ఈ మూవీ విషయంలో ఎన్టీఆర్ నిర్ణయం సరైనదా, చరణ్ నిర్ణయం సరైనదా అనేది దసరాకి తెలుస్తుంది. ఏం జరగనుందో మరి వెయిట్ చేసి చూడాలి.